Restaurants కూడా they should be given like appraisal అంటాం అనమాట, ఎవ్రీ ఫ్యూ మంత్స్ కానీ ఎవ్రీ ఫ్యూ. సో ఇప్పుడు కొత్త చేంజెస్ వచ్చినాయి, okay you are making new type of food, దీని గురించి రీహీట్ చేయాలా, ఎటువంటి ఆయిల్లో కుక్ చేయాలి, ఎంత టైంలో సర్వ్ చేయాలి, ఎందుకు వేడిగా సర్వ్ చేయాలి, అవన్నీ టిక్ బాక్సెస్ ఉంటాయి అనమాట. ఆ ఎక్సర్సైజెస్ కనుక చేసుకోగలిగితే ప్లేట్ క్లీనింగ్ ప్రాసెస్ కాంప్రమైజ్ అవ్వకుండా, if they say yes we're doing it and when you do the vigilance checking you can go and say okay ఇది అవ్వలేదన్నారు కాబట్టి ఇట్లాగా. సో ఫర్ ఎగ్జాంపుల్ చిన్న మార్పు గురించి చెప్తాను.
చెప్పండి సార్.
ఒకప్పుడు toilet sanitation twenty years back మనం చూస్తే స్మెల్స్ వచ్చాయి. ఇప్పుడు రాకుండా ఏం చేస్తున్నారు, ఒక బోర్డు పెడతారు అక్కడ పెట్టేసి ఓకే ఎవ్రీ ట్వంటీ మినిట్స్కో టెన్ మినిట్స్కో చెక్ చేసుకుంటాం అని చెప్పి సైన్ పెడుతున్నారు అక్కడ. ఏది ఎయిర్పోర్ట్స్లో కానీ ఎక్కడైనా కానీ స్టార్ హోటల్స్లో కానీ కంటిన్యూస్గా ఒక పర్సన్ అనేది అతను ఉంటున్నాడు.
అవును.
ఆ మార్పు అనేది వచ్చింది కదా.
కరెక్ట్.
సో అదే మార్పు మన అందులో నోట్లోకి వెళ్తున్న ఫుడ్ ఇది, నోట్లోకి వెళ్తున్న ఫుడ్కి so you should start somewhere. అంటే ఎవరైతే షెఫ్ ఉన్నాడో, chief chef, assistant chef, the people are helping, they should have minimum qualification or minimum education about it. They should be given like okay ఇట్లా పట్టుకోవాలి, ఇలా చేయాలి, ఇలా క్లీన్ చేసుకోవాలి, ఫుడ్ పట్టుకునేటప్పుడు ఎన్నిసార్లు చేతులు కడుక్కోవాలి, ఎటువంటి వాటర్తో కడుక్కోవాలి, ప్లేట్స్ ఎలా క్లీన్ చేయాలి, ఏ టెంపరేచర్ ఆఫ్ ప్లేట్స్ సర్వ్ చేసేటప్పుడు ఇంత temperature minimum if you maintain around thirty five degrees and then when you bring that to the అప్పుడు దాని మీద బ్యాక్టీరియా ఉండవు. సో అప్పుడు then you can reduce the amount of infection.